రైతు భరోసాపై బిగ్ అప్డేట్. కౌలు రైతులకు డబ్బులు, షరతులు.
రైతు భరోసా.
న్యూస్18 తెలుగు అంటే రైతులకు. వాటికి సంబంధించిన ప్రతి అంశాన్ని లోతుగా పరిశీలిస్తున్నారు. ప్రభుత్వ సమాచారాన్ని రైతులకు ఎప్పటికప్పుడు తెలియజేస్తారు. ఇటీవల రైతు భరోసా గురించి రకరకాల అప్డేట్లు వచ్చాయి. ఆ వివరాలన్నీ తెలుసుకుందాం. Telangana ప్రభుత్వానికి ఇప్పుడు రెండు సవాళ్లు ఉన్నాయి. 1.
రైతు రుణమాఫీ. 2. రైతు భరోసా.
ఆగస్టు నుంచి రుణమాఫీని అమలు చేయాలని యోచిస్తున్న ప్రభుత్వం రైతు భరోసా యోజన అమలుకు మార్గదర్శకాలను రూపొందించే పనిలో నిమగ్నమైంది. రైతు బంధువులకు ఇప్పటికే అందుబాటులో ఉన్న దానిని రైతు భరోసాకు వర్తింపజేయవచ్చని మనం భావించవచ్చు. కానీ ప్రభుత్వం మాత్రం రైతుబంధు యోజనలో అవకతవకలు జరిగాయని అంటున్నారు. అనర్హులు లబ్ధి పొందారని చెప్పారు. కాబట్టి రైతు బీమాపై తాజా అప్డేట్ను చూద్దాం. రైతు బీమాకు సంబంధించి నిన్న మంత్రివర్గ ఉపసంఘం సమావేశం జరిగింది. కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రైతు భరోసా మార్గదర్శకాల్లో భాగంగా 5 ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్రంలో 92% మంది రైతులకు 5 ఎకరాల లోపు భూమి ఉంది. కాబట్టి 5 ఎకరాల లోపు ఉన్న రైతులకు ఈ పథకం వర్తింపజేసినప్పటికీ పథకం వర్తించని రైతుల సంఖ్య కేవలం 7% మాత్రమే కావడం పెద్ద కష్టమేమీ కాదని తెలిసింది. కానీ ఇది తుది నిర్ణయం కాదు. 16న మరోసారి సమావేశం జరగనుంది. తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మరి ఏం జరిగిందో చూద్దాం. నిన్న జరిగిన సమావేశంలో నలుగురు మంత్రులు పాల్గొన్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో సచివాలయంలో సమావేశం జరిగింది. సాగుకు యోగ్యమైన భూములకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని ఈ సమావేశంలో నిర్ణయించినట్లు తెలిసింది. ఏ ఏ భూములు సాగు చేశారనే వివరాలను పరిశీలించి మంత్రి ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. గత ప్రభుత్వం సాగుకు నోచుకోని రైతులకు పట్టా ఇచ్చినందున ప్రస్తుత ప్రభుత్వం 26,000 కోట్లు వృథా అయినట్లు లెక్కలు వేస్తోంది. మంత్రివర్గ ఉపసంఘం రైతుల సమస్యలపై కూడా చర్చించింది. కౌలు రైతులకు ఈ పథకాన్ని వర్తింపజేస్తామని ఎన్నికల్లో ప్రకటించడంతో దానికి అనుగుణంగానే అమలు చేయనున్నట్లు తెలుస్తోంది. అయితే కౌలు రైతులు భూమి యజమానితో ఒప్పందం చేసుకోవాలని, దాని ప్రకారం ప్రభుత్వం ఎకరాకు ఏడాదికి 15,000 రూపాయలు చెల్లిస్తుంది. ఇందుకు సంబంధించి మార్గదర్శకాలను రూపొందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అందువల్ల ఎవరైనా కౌలు రైతు భూమి యజమానితో ఒప్పందం చేసుకోకపోతే అలా చేసే విషయాన్ని తనిఖీ చేయడం మంచిది. అయితే ప్రభుత్వ మార్గదర్శకాలు ఇంకా రాకపోవడంతో ఈ నిబంధన అమలవుతుందో లేదో తెలియదు. జూలై 11 నుంచి 16 తేదీ వరకు జిల్లాల మంత్రులు రైతు సంఘాల ప్రతినిధులతో రోజుకు 3 సమావేశాలు నిర్వహిస్తారు. వాటిలో రైతుల నుంచి అభిప్రాయాలు సేకరిస్తారు. ఆ సభల్లో రైతులు ఏం చెప్పాలనుకున్నా చెప్పొచ్చు. దీని ప్రకారం 16న మరోసారి మంత్రివర్గ ఉపసంఘం సమావేశం కానుంది. ఈ 5 రోజుల్లో చెప్పిన అంశాలపై చర్చించి మార్గదర్శకాలు రూపొందిస్తారని సమాచారం. తర్వాత అసెంబ్లీలో చర్చించి ఖరారు చేస్తారు.